చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 31వ రోజు మన యొక్క వాక్యాంశముగా దీర్ఘశాంతము, పేషెన్స్ అనే అంశాన్ని మనం తీసుకుందాం. దీర్ఘశాంతము లేదా సహనం అండి. ఏమంటే ఒక్కోసారి ఒక చిన్న మనస్పర్ధ లేదా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్, ఒక్కోసారి ఒక చిన్న మాట చిలికి చిలికి గాలివానగా మారుతుందండి. అది చాలా దూరం వెళ్ళిపోతుంది. అది ఒక్కొక్కసారి పోలీస్ స్టేషన్స్కి, కోర్ట్స్ కూడా ఒక్కోసారి వెళ్ళిపోతూ ఉంటాయండి. ఇటీవల కాలంలో వీటన్నిటినీ కూడా మనం గమనించవచ్చు. వీటన్నిటికీ ముఖ్య కారణము ఆ యొక్క మనుషుల్లో సహనము, ఆ యొక్క దీర్ఘశాంతము లేకపోవడమేనండి. బైబిల్ గ్రంథంలో ఒక మాటను మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం 14వ అధ్యాయము 29వ వచనం అండి. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 29వ వచనం. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. A patient man has great understanding, but a quick tempered man displays folly. ఏమంటే ఇక్కడ రాయబడింది దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందుకుంటాడు. మరొక మాట మనం చూసినట్లయితే సామెతల గ్రంథంలోనే 16వ అధ్యాయము 32వ వచనంలో, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు అని రాయబడింది. మనం చదవబడినటువంటి ఈ రెండు వచనం మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దీర్ఘశాంతము గలవాడు మహావివేకి అని, ఆ యొక్క పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు అని రాయబడినట్లుగా మనం చూస్తున్నామండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా మనం జీవిస్తున్నాం? దీర్ఘశాంతము కలిగి సహనము కలిగి మనం జీవించగలుగుతున్నామా? ఆ యొక్క ఓర్మి, ఆ యొక్క ఓపిక మనలో ఉన్నదా? లేదా ఒక షార్ట్ టెంపర్డ్ మ్యాన్గా, ఆ క్విక్ టెంపర్డ్ మ్యాన్గా కోపావేశాలతో, ఆ యొక్క మూఢ కోపంతో మనం జీవిస్తున్నామా? ఒకవేళ మనం కోపావేశాలతో జీవించే వ్యక్తులు అయితే మనల్ని మనమే ఆ యొక్క శ్రమల్లోనికి, ఇబ్బందుల్లోనికి ఒకవేళ పుష్ చేసుకునే అవకాశం ఉందండి. జాగ్రత్త.
మనం బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం చూసినట్లయితే ఆదాము అవ్వలకు పుట్టినటువంటి ఇద్దరు కుమారులు కయీను, హేబెలు. వీరిద్దరూ కూడా దేవునికి ఒక అర్పణను అర్పించారండి. కయీను తన పొలంలో పండినటువంటి పంటలో కొంత దేవునికి అర్పణగా అర్పిస్తే, తన తమ్ముడైనటువంటి హేబెలు తొలుచూలు పుట్టినటువంటి ఆ క్రొవ్విన వాటిలో కొన్నిటిని దేవునికి అర్పణగా అర్పించాడు. దేవుడైన యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టాడంట. కయీనును అతని యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదంట. దీన్ని బట్టి కయీనుకు మహాకోపం వచ్చేసిందట. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆదికాండము 4వ అధ్యాయము 6-8, ఆదికాండము 4వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలండి. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసినెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయనిడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. ఏమండి, కేవలము తన యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదని, తన తమ్ముడైనటువంటి హేబెలు యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడని ఆనాడు కయీను కోపోద్రేకుడై తన తమ్ముడైనటువంటి హేబెలును చంపేశాడు. తన తమ్ముడిని కోల్పోయాడు. ఆ తరువాత దేవుడైనటువంటి యెహోవా యొక్క కోపానికి గురయ్యాడు, శాపానికి గురయ్యాడు. ఒక క్షణం గనక కయీను దీర్ఘశాంతముతో సహనముతో అతడు ఆలోచించుంటుంటే తన తమ్ముడైనటువంటి హేబెలు చనిపోకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో కూడా అనేక మంది కోపావేశాలతో వారు వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క సంబంధాలను వారు పాడు చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఆ చిన్న చిన్న ఇబ్బందులు పెద్ద గొడవలుగా మారి వారు విడిపోవడానికి కారణమవుతున్నాయి. తల్లిదండ్రులు పిల్లలతోనూ, పిల్లలు తల్లిదండ్రులతోనూ ఆ యొక్క సహనం లేక, దీర్ఘశాంతం లేక మరి ఒకరితో ఒకరు ఆ యొక్క కొట్లాటల్లో, ఆ యొక్క కోపాల్లో వారు ఆ యొక్క రిలేషన్స్ని పాడు చేసుకుంటారండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా మనం జీవిస్తున్నామండి? ఒకవేళ మనము కూడా ఈ కోపావేశాలతో ఉన్నట్లయితే మనం ఏమీ కూడా సాధించలేమండి. ఒకవేళ ఎవరైనా ఒక వ్యక్తి మన పట్ల తప్పు చేసినప్పుడు ఆ యొక్క తరువాత ఆ వ్యక్తి తన తప్పును తెలుసుకుని మన దగ్గరికి రావడానికి మనం ఆ వ్యక్తికి అవకాశం ఇవ్వాలండి. దీర్ఘశాంతము, సహనము ఆ అవకాశాన్ని ఇస్తుంది. ఎప్పటికైనా దీర్ఘశాంతమే గెలుస్తుంది, సహనమే గెలుస్తుంది, కానీ కోపావేశాలు గెలవండి. కాబట్టి మన జీవితంలో ఆ దీర్ఘశాంతం కలిగి, ఆ సహనం కలిగి మనం జీవించాలని మన ప్రభు ఇష్టపడుతున్నాడు. మరొక మాట మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం 15వ అధ్యాయము 18వ వచ్చి మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం 15వ అధ్యాయము 18వ వచనం అండి.
కోపోద్రేకియగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము అణిచివేయును. ఏమంటే ఒక కోపోద్రేకుడు కలహాన్ని రేపుతాడని, దీర్ఘశాంతం గలవాడు ఉన్నటువంటి ఆ యొక్క వివాదాన్ని అణచివేస్తాడు అని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. ఈరోజు మన జీవితాల్లో అలాంటి ఒక దీర్ఘశాంతం కలిగి, అలాంటి ఒక సహనం కలిగి మనం జీవించాలని మన ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం కోపావేశాలకు వెళ్లకుండా, ఆ యొక్క షార్ట్ టెంపర్డ్ పర్సన్గా, ఆ యొక్క క్విక్ టెంపర్డ్ మ్యాన్గా మనం ఉండకుండా దీర్ఘశాంతం కలిగి జీవిద్దాం, సహనం కలిగి జీవిద్దాం, దేవుని ప్రేమను కలిగి మనం జీవిద్దాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.